Nellore rural ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేటి ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 6, 7, 8 మరియు 9 తేదీలలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలలో చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా సుమారు 11 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రజలకు అంకితం చేస్తామని అన్నారు. 6వ తేదీ ఉదయం 8 గంటలకు గొల్లకందుకూరు గ్రామంలో ఈ కార్యక్రమం ప్రారంభం అవుతుందని, ఆ రోజు సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు గ్రామాలలో కార్యక్రమం జరుగుతుందని, రెండవ రోజు 7వ తేదీ దొంతాలి, ఆమంచర్ల, ఉప్పుటూరు, సౌత్మాపూరు, మూడవ రోజు 8వ తేదీ కలివెలపాలెం, పెనుబర్తి, మాదరాజు గూడూరు, కాకుపల్లి, నాలుగవ రోజు 9వ తేదీ ములుమూడి, కొమ్మరపూడి, కొండ్లపూడి, పొట్టపాలెం గ్రామాలలో చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమంలో ఎక్కడికక్కడ ప్రజలను భాగస్వాములను చేస్తామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పనుల జాతర కొనసాగుతున్నదని, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తూ అద్భుతమైన రాజధాని అమరావతి నిర్మాణాన్ని వేగవంతం చేస్తూ రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ను ముందుకు నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరారు. 9వ తేదీ ఉదయం 9 గంటలకు పొట్టపాలెం గ్రామంలో చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమాన్ని ముగిస్తామని చెప్పారు.
ఈ నెల 6, 7, 8, 9 తేదీలలో చంద్రన్న పల్లె పండుగ అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ నెల 6, 7, 8, 9 తేదీల్లో జరిగే చంద్రన్న పల్లె పండుగ సందర్భంగా నెల్లూరు రూరల్ మండలంలో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేసిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. 6వ తారీఖు అంటే రేపు ఉదయం 8 గంటలకి గొల్లకందుకూరులో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు 6వ తారీఖు గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్తల్లంటి, పాతల్లంటి, కన్నమూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 7వ తేదీన దొంతాలి, ఆమంచర్ల, సౌత్మంపూరు, ఉప్పుటూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 8వ తారీఖున మాదరాజుగూడూరు, కలివెలపాలెం, కాకుపల్లి, ధనవర్తి గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 9వ తారీఖున చివరి రోజు ములుమూడి, కొమ్మరపూడి, కొండ్లపూడి, కొట్టేపాలెం, ఆ యొక్క దేవరపాలెం ఈ గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రాంతాల్లో అభివృద్ధి పనులు వేగం అందుకున్నాయి. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, అన్ని రకాల లోటు బడ్జెట్ ఉన్న తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, ఆంధ్ర రాష్ట్ర రాజధానిని అద్భుతంగా నిర్మాణం చేస్తూ, ఆంధ్ర రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ, మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ నెల 6, 7, 8 తేదీల్లో చంద్రన్న పల్లె పండుగ అన్న కార్యక్రమం పేరుతో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితమివ్వబోతుంది.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రజలకు ఏం సందేశం?
పర్యావరణం ప్రపంచంలో అందరి మీద ఆ బాధ్యత ఉందమ్మా. దయచేసి ఈరోజు కార్యక్రమం కోసం ప్రకటన చేసేదానికి విలేకరుల సమావేశం పెట్టామమ్మా. దీనిలో జాతీయ, అంతర్జాతీయ సమస్యలు, అపార పరిజ్ఞానం, అందరికీ పరిజ్ఞానం ఉందమ్మా ఇక్కడ. ఆ పరిజ్ఞాన సమస్యలు వద్దమ్మా దయచేసి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.